హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sasi Reddy YouTube channel. ఈరోజైతే నా తోటకైతే వచ్చాను, సండే కాబట్టి. మార్నింగ్ వచ్చి నిమ్మ తోటకైతే వచ్చి చూశాను. హాయ్ ఫ్రెండ్స్, మొత్తం అంతా గడ్డి పెరిగిపోయింది కదా. ఎందుకు అలా ఉందంటే నిమ్మకాయలకు రేటే లేవు. చూపిస్తాను చూడండి నిమ్మకాయలు ఎలా ఉన్నాయో. ఒక చెట్టుకు ఒక 5-6 మూటలు అయితే వస్తున్నాయి కాయలన్నీ. ఇంకా ఊర్లో వాళ్ళని పిల్లలను పిలిచి వేరుకొని వెళ్ళిపోమని చెప్పాను. చూడండి ఎన్ని ఉన్నాయో కాయలు, పెద్ద పెద్ద కాయలన్నీ ఉన్నాయి. మీ సైడు రేట్ ఎలా ఉన్నాయో చెప్పండి. ఇక్కడ షాప్లో అయితే 10కి 2 అమ్ముతున్నారు, కానీ బయట పక్కన అయితే మండీలలో అసలు రేటే లేవు. ఊరికన్నీ వదిలేసాం చెట్లకు. దీని వయసు కూడా అయిపోయినాయి చెట్లవి, ఆల్మోస్ట్ 15 ఇయర్స్ పైన అయిపోయాయి. చూడండి ఎన్ని పడిపోయాయో, రాలిపోయాయి అన్ని నిమ్మకాయలు. అదే ఎండాకాలం అయితే చాలా రేటు ఉండేటివి. అందుకే 3 మంత్స్ వరకు పెట్టేసి ఏప్రిల్ ఆర్ మే మొత్తం చెట్లు కొట్టేయాలి. మళ్ళీ ఇంత పెద్ద ఈ చెట్లు 9 ఫీట్ 10 ఫీట్ పెరగాలంటే 15 ఇయర్స్ పైన పడుతుంది. అదే చిన్నపిల్లలను అందరినీ పిలిచి వేరుకొని వెళ్ళిపోమని చెప్పాను. ముళ్ళులు ఉంటాయి, పెద్దోళ్ళు అయితే తీయలేరు. చాలా పెద్ద పెద్ద ముళ్ళులు ఉంటాయి, కంపలాగా ఉంటుంది, కుచ్చుకుంటాయి. మొత్తం గడ్డి అంతా పెరిగిపోయింది చూడండి, పెద్ద పెద్ద చెట్లు అయిపోయాయి. అదంతా క్లీన్ చేపియాలంటే చాలామంది రావాలి, లేబర్ ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. ఈ చెట్లు 15 ఇయర్స్ పైన అయిపోయి పెంచుతున్నాము. నిమ్మకాయలు అయితే చాలా బాగా ఉన్నాయి. అందరూ మా ఊరి వాళ్ళైతే మొత్తం అంతా నిమ్మకాయ ఊరగాయలు పెట్టుకున్నారు. ఊరికి ఇచ్చేసాను అన్ని నిమ్మకాయలు. అదే సమ్మర్లో అయితే రేటు బాగా ఉండేటివి. లాస్ట్ ఇయర్ కూడా సమ్మర్లో బాగా వచ్చాయి. ఈ ఇయర్ అయితే మరీ దారుణంగా ఉన్నాయి రేట్లు. కనపడుతున్నాయన్నీ ఇవే. 2.5 ఏకర్స్ వేసాను. చూడండి నిమ్మకాయలు ఎలా ఉన్నాయో.
ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నా తోట ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ఎందుకంటే మళ్ళీ ఇంకా ఈ చెట్లు కనపడవు. అందుకే ఈ వీడియో అయితే తీస్తున్నాను. 15 ఏళ్ళు కష్టపడి పెంచాం కాబట్టి 3 మంత్స్లో కొట్టేయబోతున్నాను మొత్తం అంతా తోట అంతా. దానికోసమే ఈ వీడియో తీసి పెట్టుకుంటున్నాను. చూడండి ఎంత బాగున్నాయి నిమ్మకాయలు, చాలా ఉన్నాయి కదా. అట్లా కట్లతో కొడితే రాలిపోతున్నాయి అన్నీ, పీకను కూడా అవసరం లేదు. మొత్తం మార్నింగ్ మంచు కురుస్తుంది. ఎర్లీ మార్నింగ్ 7:30కి అట్లా వెళ్ళాను తోటలోకి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఒక చెట్టుకే దగ్గర దగ్గర పెద్దవి 2 మూటలు అయిపోతాయి. అంత బాగుంటాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పెద్ద హైట్ అయిపోయాయి, ఏజ్ అయిపోయినాయి కాబట్టి ఇంకా కొట్టేయాలి ఇవి. చూడు ఎన్ని పడిపోయాయో చూడండి. లేబర్ కూడా రేట్ రావటం లేదు వాళ్ళకు, కూలి కూడా రావటం లేదు. అందుకే వదిలేసాను నిమ్మకాయలన్నీ. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒకసారి లైక్ వేయండి. అంత తోటంతా ఒకసారి మొత్తం చూపిస్తాను చూడండి పచ్చగా. మార్నింగ్ మార్నింగే సూర్యుడు కళ్ళల్లో పడుతున్నాడు. Okay friends, bye.